Formula E को और आज यूनिलैटरल डिसीजन जो रेवंत रेड्डी ने लिया, जिसके वजह से कैंसिल हुआ, आपने कुछ किया क्या वो प्रोसीडिंग, वो रिकवरी करने के लिए? मैंने उनसे ये भी पूछा कि एक साल बाद आपको सडनली क्यों याद आया कि केस करना है? और आखिरी बात मैंने बार बार यही पूछा उनसे कि where is the mens rea, where is the case, where is the proceeds of crime, where is the embezzlement, where is the corruption, please show me. So unfortunately,
Did they counter you with what they have statement of Mr. Arvind Kumar, who was your special chief secretary?
that's what I'm saying. Unfortunately, there is no case to be made. This case is a joke. So is the Chief Minister of Telangana. He himself is a joke. So therefore, all I'm saying is, I'm not saying this out of malice or spite. All I'm saying is, if you want to really put me in jail for some time, and if you want to derive sadistic pleasure out of that, you are entitled to. Because now the court has not given me that security, the investigation can go on. However many times they'll call me, I'll go back. I'll answer their questions. I am happy to cooperate, and I will fully satisfactorily answer their questions. But unfortunately,
So did they record your statement and did they now say that you have to come back on another date?
well, they didn't give me a date, but they did record my statement. They recorded, they asked a bunch of questions, 80 plus questions. I kept answering. So it's basically repeat and encore. Everything being asked once, twice, thrice, and 10 times.
And are you going to the Supreme Court as well next? Are you going to the Supreme Court as well next?
The Supreme Court, I believe the quash petition will be, the appeal to the quash petition will be heard on 15th. So I have to consult my legal team now, who's inside. ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటిదాకా దాదాపు 7-8 గంటల పాటు మరి ఏసీబీ అధికారులు చాలా ప్రశ్నలు అడిగారు. అడిగిన పిదప నేను వారికి అన్ని ప్రశ్నలకు కూడా నేను సమాధానం చెప్పాను. ఎన్నిసార్లు పిలిచినా మీకు సహకరిస్తాను, తప్పకుండా విచారణకు అని చెప్పాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఏదో చెప్పారు కాబట్టి బలవంతపు కేసు పెట్టారు, కానీ వాళ్ళకి కేసు లేదు. నేను మొదలే చెప్పాను ఇది లొట్టపీస్ కేసు అని. అది కరెక్ట్గా లొట్టపీస్ కేసు అని ఇలా ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు పాపం అధికారులు ఇబ్బంది పడతా ఉన్నారు. నేను అడిగాను వాళ్ళని, ఎవరికి అనుచిత లబ్ధి జరిగింది ఇందులో? ఇక్కడ నుంచి డబ్బులు పంపించానని ప్రభుత్వమే పంపించింది, ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని నేను ఘంటాపథంగా చెప్పాను. అక్కడ డబ్బులు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. మరి కరప్షన్ ఎక్కడిది, ఎవరికి లాభం జరిగింది, ఇందులో అవినీతి ఎక్కడిది అని అడిగాను. సమాధానం లేదు. మరి ఫార్ములా ఈ వాళ్ళని ఎందుకు పిలవలేదు అని అడిగాను. సమాధానం లేదు. అంటే పాపం అధికారులు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి యొక్క మూర్ఖపు వైఖరి వల్ల, ఆయన పైశాచికానందం కోసం చేస్తున్న ఒక వికృతమైన కార్యక్రమం వల్ల వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వారు వాళ్ళ కొన్ని రోజులు ఏదో జైల్లో పెట్టి పైశాచికానందం పొందాలనే ఒక పిచ్చి కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అది ఆయన కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే ఆయన స్థాయి, ఆయన అవగాహన, ఆయనకున్న ఒక పరిమితమైన జ్ఞానంతో ఆయన ఇందులో ఏదో జరిగింది కుంభకోణం అనుకుంటున్నారు. పచ్చ కామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనబడ్డట్టు రేవంత్ రెడ్డి లాంటి దొంగకు అన్నిట్లో కూడా దొంగతనం జరుగుతుంది, అన్నిట్లో కూడా పైసలు తింటారనే ఒక దిక్కుమాలిన ఆలోచన ఉండొచ్చు. కానీ నేను ఒక్క పైసా అవినీతి చేయలేదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు రేపు రేవంత్ రెడ్డి గారు మీరు రండి, లేదా మీరు మమ్మల్ని మీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్కి రమ్మంటే వస్తా, ఇద్దరం కూర్చుందాం. నువ్వు లై డిటెక్టర్ పెట్టు, ఓపెన్ లైవ్ కెమెరాలు పెట్టుంది, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడు. ఎవడు దొంగనో ఎవడు దొరనో రాష్ట్ర ప్రజలు చూస్తారు, దేశ ప్రజలు చూస్తారు, తేల్చుకుందాం. ఈ బంద్ కమరాలల్లా పాపం అధికారులను చంపుడు, వాళ్ళని సతాయించుడు ఎందుకు? నువ్వు లై డిటెక్టర్ పరీక్ష పెట్టు తప్పకుండా. ఇక్కడ కూడా ప్రాబ్లం అయినా అదే మీకు ట్రాఫిక్, నాకు అర్థం కాదు. నేనేమంటున్నా అంటే తప్పకుండా రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్తున్నా, ఈ దొంగ కేసులు, లొట్టపీస్ కేసులు నిలువై, నీకు దమ్ముంటే నువ్వు పెట్టు, లై డిటెక్టర్ పరీక్ష పెట్టు, నువ్వురా నేను వస్తా, ఇద్దరం కూర్చుందాం, రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు కరెక్ట్ చూద్దాం.
7 గంటల పాటు ప్రశ్నించారు. ఎన్ని ప్రశ్నలు అడిగారు? ఏం అడిగారు?
అడిగిందే అడిగిన, పాడిందే పాటరా అన్నట్టు ఒక సామెత ఉంది కదా, గంతే తప్ప ఏం లేదు, విషయం లేదు, మను లేదు. Thank you.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు పోతే, వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు పోతే, ఏం చెప్పలేదు.
మీరేం చెప్పారు?
Sir, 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 KTR sir, KTR sir, KTR sir,
आगे बात अंदर बात करेंगे, अंदर बात, अंदर आराम से बात करेंगे, आराम से। पुलिस को भी तकलीफ हो रही है, चलो। अंदर अंदर।